ఆర్యుల మత విశ్వాసాలలో కూడా బలిపీఠము రక్త ప్రోక్షణమున్నది. ఇది లేదని చెప్పిన వాడు పచ్చి అబద్ధికుడు, పచ్చి అబద్ధికుడు. He is deceived and he is deceiving others. కొంతమంది ధర్మ ప్రచారకులు చెబుతున్నారు ప్రాచీన భారతదేశంలో జంతు హింస లేనే లేదండి అని చెబుతున్నారు. వాడు బడుద్దాయి, చవట, శుంఠ, దుర్మార్గుడు, నికృష్టుడు, అజ్ఞాని, మూఢుడు, సత్య విరోధి. ఇంకా ఏమైనా కొత్త ఉంటే కూడా వచ్చే నెక్స్ట్ వీక్ నేను అవన్నీ కూడా రాసుకొని వస్తాను. అవన్నీ ఎడిటింగ్ చేసి దీంట్లో పెట్టుకోవచ్చు. ప్రాచీన కాలపు భారతీయ సనాతన ధర్మంలో జంతు హింస లేదని చెప్పడము చాలా తప్పున్నర తప్పు. ఎందుకనగా ఎన్నోసార్లు చెప్పాను, బాలభక్తుడైనటువంటి భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి చెబుతాడు, తండ్రి హరినామం చాలా గొప్పది, మన పాపాలు పరిహారం కావాలంటే హరినామం స్మరిస్తే చాలు, జీవులను హింసించే యజ్ఞయాగాలు క్రతువులు మనము చేయనవసరం లేదని భక్త ప్రహ్లాదుడు అంటాడు. జీవులను హింసించనక్కర్లేదు తండ్రి, ఆ అమాయక ప్రాణికోటిని హింసిస్తే మనకేమిటి వస్తుంది, హరినామం స్మరించరాదా చాలు, సకల పాపాలు పటాపంచలవుతాయి అంటాడు భక్త ప్రహ్లాదుడు. అర్థమవుతుందా? అచ్చ తెలుగులో మాట్లాడుతున్నాను, సాధ్యమైనంత నిదానంగా నింపాదిగా మాట్లాడుతున్నాను. ఓ కోరమాండల్ ఎక్స్ప్రెస్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడడం నాకు చేతకాక కాదు, అలా కూడా నాకు వచ్చు, మాట్లాడతాను. కానీ కొంచెం విషయం బుర్రకెక్కాలని నిదానంగా చెబుతున్నా. బాలభక్తుడైన ప్రహ్లాదుడు చెప్పాడు, తండ్రి బలికర్మకాండ మనం చేయనక్కర్లేదు, జంతువులు హింసించొద్దు తండ్రి, హరినామం స్మరించని చెప్తాడు. ఎందుకు చెప్పాడు? ఆనాడు ఉన్నది గనక బలికర్మకాండ. గౌతమ బుద్ధుడు జంతువులను హింసించే యజ్ఞయాగాదులను నిరసించాడు, ఇది తప్పు అన్నాడు. అహింసావాదాన్ని ఆయన ప్రచారం చేశాడు. ఆనాడు అసలు బలికర్మకాండే లేకపోతే బుద్ధుడు దేన్ని నిరసించాడు, దేన్ని ఖండించాడు? కనుక ఆనాడు బలికర్మకాండ ఉన్నది, మాంసాహార భక్షణం కూడా ఉన్నదని గురుపాదులు ఆచార్య దాశరథి రంగాచార్య గారు చెప్పారు. వారు దివంగతులైనారు, ఇప్పుడు కీర్తిశేషులైనారు. ఇప్పుడు కూడా సనాతన ధర్మ ప్రచారకులలో చాలా విప్లవాత్మకమైన భావాలు కలిగినటువంటి ధీశాలి డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు కూడా చెబుతున్నారు.
ఆయన ఇంకా జీవించే ఉన్నారు. ఎవరికైనా అనుమానం ఉంటే వారిని సంప్రదించుకోవచ్చు. భక్తి ఛానల్లో చెబుతూ ఉంటారు ఆయన. మాంసాహార భక్షణం మామూలే, కాదన్నవాడెవడు తెలియకపోతే నోరు మూసుకోండి అన్నాడు నరసింహారావు గారు. ఆయన సంస్కృతంలో పండితులు, అవధాని, విశేషమైన ప్రజ్ఞ కలిగినటువంటి మహానుభావులు ఆయన. వారికి సభాముఖంగా నమస్కారం చేస్తున్నాం, గరికపాటి నరసింహారావు గారు. ప్రియ మిత్రులారా, ప్రాచీన భారతదేశంలో కూడా బలులున్నవి, బలి కర్మకాండం ఉంది, బలిపీఠములున్నవి. వేదములలో వేదకాలములో 7 రకముల యజ్ఞములున్నవని కూడా చెప్పాను. రాజసూయము, అశ్వమేధము, గోమేధము, పురుషమేధము, తర్వాత అజామేధము, వాజపేయము. ఏమండి ఇన్ని అటల్ బిహారీ వాజ్పేయి అని మన గౌరవ మాజీ ప్రధానమంత్రి గారు ఉన్నారు. వాజ్పేయి అనే నామధేయం ఎందుకు వచ్చింది? వారి కుటుంబ నామధేయం. ఆయన పేరు అటల్జీ, ఆయన పేరు Atal Bihari Vajpayee. Vajpayee is his family name. Vajpayee అని ఎందుకు అంటారు అంటే వాజపేయం అనే యజ్ఞాన్ని వాళ్ళ పూర్వీకులు ఎవరో చేశారు, అందుకని ఎప్పుడో వందల సంవత్సరాలు కావచ్చు వాజ్పేయి అనే నామధేయం వారికి వచ్చింది. అలాగే కొంతమందికి మన దగ్గర సోమయాజి అని ఉంటుంది. యాజి అంటే యజ్ఞము చేసిన వాడు యాజి, యాజకుడు అన్నమాట. అలాగే ప్రియులారా, ప్రాచీన కాలంలో రకరకాల యజ్ఞములు యాగములు ఉన్నవి. ఆ యజ్ఞయాగములన్నిటిలోనూ జంతు హింస ఉన్నది, జంతు రక్త ప్రోక్షణ ఉన్నది. ఈ విషయం చతుర్వేద సంహితను ఆంధ్రానువాదం చేసిన దాశరథి రంగాచార్య గారు చాలా స్పష్టంగా ప్రకటించేశారు. ఇదిగో గుర్రమా అశ్వమా, ఉత్తమ లోకములకు వెళ్ళుము, ప్రజా కళ్యాణము కొరకు లోక కళ్యాణము కొరకు నీవు నీ ప్రాణమును అర్పించుచున్నావు గనుక నీకు ఉత్తమ గతులు కలుగునని చెబుతూ దాన్ని చంపుతారట. చంపిన తర్వాత గుర్రము యొక్క మాంసమును ఉడకబెట్టి తింటారట. గుర్రము యొక్క మాంసం ఉడుకుచుండగా ఆహా, దాని వాసన ఎంత రమ్యముగా ఆకర్షణీయంగా ఉన్నదని ఈ మహర్షులు ఋత్వికులు లొట్టలు వేశారని చాలా అంటే సంతోషించారని కూడా దాశరథి రంగాచార్య గారు చెప్పారు. ఇవన్నీ ఆయన ఆంధ్రానువాదంలో ఉన్నాయి. సరే, అది అలా వదిలేసేయండి. ఇక్కడ మనం సబ్జెక్ట్లోకి వస్తే ఈజిప్టు నాగరికత అయినా, గ్రీకు నాగరికత అయినా, రోమన్ నాగరికత అయినా, మాయన్ నాగరికత అయినా, ఆర్య ద్రావిడ నాగరికత, మెసొపొటేమియా నాగరికత, ఎవరైనా సరే వేల సంవత్సరాలకు ముందున్న మతములన్నీ దేవతలను వేరువేరుగా పెట్టుకున్నారు, కానీ ఆ దేవత దగ్గరికి వెళ్ళే దారి మాత్రం ఒక్కటే పెట్టుకున్నారు, అది రక్తము చిందించుట ద్వారా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు పౌలు అంటున్నాడు, కొన్ని పేర్లు రాసిన బలిపీఠాలు, ఒకటేమో పేరు లేని బలిపీఠం, అన్నిటి మీద ఉన్నది రక్త ప్రోక్షణం. రక్త ప్రోక్షణం అవసరమని మీరు నమ్ముచున్నారు గనక మీరేది నమ్ముచున్నారో దానినే చెబుతున్నాను. రక్తము ప్రోక్షించిన ఆ దేవుని అవతారము పేరు నజరేయుడైన యేసుక్రీస్తు అనే విషయం పౌలు భక్తులు చెబుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ విషయం ఎప్పుడైతే నా దృష్టికి వచ్చిందో నేను పరిశోధన మొదలుపెట్టాను. ఎవరో ఏదో చెప్పినందుకు నేను మళ్ళీ చెప్పకూడదు కదా. నేను వేదాలు చదవాలని ఆశపడ్డాను. ఆంధ్రానువాదం దాశరథి రంగాచార్యుల వారి అమృత హస్తాల నుండి ఎమెస్కో ఆర్షభారత్ వారి పుణ్యమాని మన చేతికి దొరికింది. నేను చదివాను. అందులో అద్భుతమైన అమోఘమైన ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో ఆయన రాశారు. అందులోనూ దాశరథి గారికి క్రైస్తవులంటే ఇష్టం లేదు, ఆ బ్రిటిషర్స్ అంటే ఇష్టం లేదు. ఉపోద్ఘాతంలో చాలా చోట్ల ఇది తెల్ల దొంగల జాత్యహంకారం అంటే బ్రిటిషర్స్ని తెల్ల దొంగలు అన్నాడు ఆయన. అండి. తర్వాత పాశ్చాత్య దేశస్తుల యొక్క కాలగణనం ఎంత నిన్నగాక మొన్నటిది, లక్షల కోట్ల సంవత్సరాలు మన దగ్గర ఉంది భారతదేశంలో, వాడికి లెక్కేం తెలుసు, 2000 3000 సంవత్సరాలు అంటాడు బడుద్దాయి అని వాళ్ళని తృణీకరించారు దాశరథి గారు. ఆయన క్రైస్తవ మతాభిమాని కాదు, పక్షపాతి కాదు అని చెప్పాడు. నేను హిందువును, హిందూ మతాన్ని బట్టి నేను గర్విస్తూ ఉన్నాను. నేను ముక్కోటి దేవతల్ని మొక్కుతాను, దశావతారాల్ని మొక్కుతాను, ఇంకా గ్రామ దేవతల్ని మొక్కుతాను, నేను హిందువును, హిందువుగానే ఉంటాను అని వారు ధైర్యంగా ప్రకటించినటువంటి ధీశాలి, యథార్థవంతుడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి నిర్మొగ మాటస్తుడు ఆయన. అందుకు వారిని నేను గురుపాదులు అంటూ ఉంటా.